అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఈరోజు మనము తూర్పు ముఖము, తూర్పు ఫేసింగ్. ఈరోజు మనము తూర్పు ముఖము, తూర్పు ఫేసింగ్, ఈస్ట్ ఫేసింగ్ ఇల్లుకు ఎలాంటి తప్పులు చేస్తున్నారు, ఏ గేట్లు మంచివి, ఏ గేట్లు మంచివి కావు అనే విషయాన్ని గురించి రకరకాల నా పరిశీలనలు ఎదురైన వాటిని అన్నింటినీ మీకు తెలియజేస్తాను. జాగ్రత్తగా తెలుసుకొని మీరు కూడా ఈ తప్పులు పాటించి తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండాలని నా ఆకాంక్ష. ఇట్లా తూర్పు రోడ్డు ఉంది, ఇల్లు తూర్పు ఫేసింగ్ ఉంది, స్థలం ఉంది, ఖాళీ స్థలం అంటే ఇది మొత్తం ఈ కలర్ అంతా ఖాళీ స్థలం, ఈ ఎల్లో కలర్ అంతా ఇల్లు. ఇటు కంటే ఇటు ఎక్కువ వదిలాం, ఇటు కంటే ఇటు ఎక్కువ వదిలాం, అంత బాగానే ఉంది. వాకిలి ఎదురుగా గేటు పెట్టుకున్నాడు. ఇది చిన్న గేటు పెట్టాడు, యువతల పెద్ద గేటు పెట్టుకున్నాడు. ఇది అన్నిటికంటే బెస్ట్ అన్నమాట. ఇది బెస్ట్ అనమాట అన్నిటికంటే కూడా. తర్వాత మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయో మిగతాయి కూడా చూద్దాం. అంటే ఏవి ఎక్కడ తప్పులు చేస్తున్నారనే దాని గురించి. ఇక్కడ తూర్పు ముఖం ఇల్లు రెండో రకం చూద్దాం. ఇది అంటే సింహద్వారం ఎదురుగా ద్వారం లేకుండా ఉండే ఇల్లు. అంటే ఇక సింహద్వారం ఎదురుగా గేట్ లేకుండా ఉండే ఇల్లుని రెండో పక్షంగా చెప్పుకుంటున్నాం. అంటే వీళ్ళకి ఏమవుతుందంటే ఇద్దరు అన్నదమ్ములు ముందు ఒక ఆయన వెనక ఒక ఆయన పంచుకొని ఉంటాడు. పంచుకున్నప్పుడు ఇక్కడ సందు ఉమ్మడి సందు ఉంటుంది ఇద్దరికి. అందువల్ల ఏమవుతుందంటే ఈయనకి ఖచ్చితంగా ఇక్కడ గేట్ పెట్టినా ఉపయోగం ఏం లేదు. అట్లాంటి వాళ్ళు ఇట్లా పెడుతుంటారు అన్నమాట. తూర్పు మొత్తం రోడ్డు ఉండేవాళ్ళు వాకిలి ఎదురు ఇంకో గేటు పెట్టుకుంటే ఇది కూడా ఫస్ట్ లైన్కి వచ్చేస్తుంది. ఇది స్థలము ముందు వేరే వాళ్ళ స్థలం ఉంటుంది. అంటే ఇక్కడ దీని మధ్యలో రోడ్డుకి అవతల, అట్లాంటప్పుడు వెనక స్థలం అన్నమాట ఇది. అట్లాంటప్పుడు ఈ చివరి గేట్ పెట్టుకుంటారు అన్నమాట. అది అందువల్ల ఇది రెండో పక్షం అవుతుంది. ఒకవేళ ఇట్లే కనుక రోడ్డు ఉన్నట్టయితే ఇక్కడ ఒక గేటు పెట్టుకుంటే ఇది కూడా మొదటి పక్షం అవుతుంది. అది ఇది కూడా దాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు రోడ్డు కానీ ఇక్కడే కానీ ఉన్నట్టయితే. ఇద్దరు అన్నదమ్ములు పంచుకొని అవతల ఆయన దగ్గర అడ్డం వచ్చేటట్టుంటే మనకు కుదరదు ఇక్కడ గేట్ పెట్టడం. అది అట్లాంటప్పుడు ఇక్కడ ఒకటే గేట్ పెడతారు. అది ఇదే తూర్పు ముఖం ఇంట్లో ఇల్లు తూర్పు ఉంటుంది, రోడ్డు ఏమో ఉత్తరం ఉంటుంది. అంటే ఇట్లా తిరిగి ఇట్లా వెళ్ళాలి. ఇది మూడో పక్షం. డైరెక్ట్గా రోడ్లోకి దారి లేకుండా ఉత్తరం తిరిగి ఇట్లా వెళ్తుంది. ఇది శేష సాహా వాళ్ళకి ఉత్తరం మరణస్థానం కనుక వాళ్ళు ఇటు తూర్పు వాకిలి పెట్టుకొని ఇటు నుంచి ఉత్తరం నడుస్తుంటారు. వాళ్ళకి ఇట్లాంటి అవసరం ఎందుకు వచ్చింది అనే దాని గురించి చెప్తుంది. లేకుంటే ఇటే వాకిలి పెట్టుకోవచ్చు. మిగతా వాళ్ళు ఇటే వాకిలి పెట్టుకోవచ్చు. డిఆర్ఎల్ వాళ్ళు కానీ వీళ్ళంతా ఉత్తరం వాకిలి పెట్టుకొని ఇటు ఇంకో గేటు పెద్ద గేటు పెట్టుకొని పెట్టుకోవచ్చు. ఇది ఇప్పుడు ఇంతకుముందు మనం చూసాము, వాటికంటే ఇది ఇంకొక వెరై వెరైటీ ఇదన్నమాట. ఇంకా చూద్దాం. ఇప్పుడు నాలుగో వెరైటీ తూర్పు ఇల్లే, తూర్పు ముఖం ఇల్లే, నాలుగో వెరైటీని చూద్దాం. నాలుగో వెరైటీ అంటే తూర్పు వాకిలి ఇక్కడ ఉంటుంది, రోడ్డు ఏమో దక్షిణం ఉంటుంది. ఈ దక్షిణం ఫేస్ వాళ్ళకి టాటా డాటా నా డేవిడ్ అట్లాంటి వాళ్ళకి పడదు. అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే ఇట దక్షిణ ఆగ్నేయంలో గేటు పెట్టుకుంటారు. తూర్పులో తలుపు ఉంటుంది, దక్షిణాగ్నేయంలో గేటు వచ్చి ఇట్లా రోడ్లో ఉండే. ఇది నాలుగో పక్షం స్థలం. అంటే ఈ స్థలానికి దక్షిణం రోడ్డు ఉండి తూర్పు ఇల్లే ఇది. తూర్పు ఇల్లులో నాలుగో పక్షం. ఇదేమో ఒకటో పక్షం ఎదురుగా ఉండేది, రెండో పక్షం ఇక్కడ ఉండేది, మూడో పక్షం ఇక్కడ ఉండేది, నాలుగో పక్షం. మిగతా రకాలు కూడా చూద్దాం. మిగతా రకాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇది ఐదో పక్షం ఇల్లు చూద్దాం. ఇది తూర్పు ఫేసింగే. ఇట్లా తూర్పు నుంచి ఇట్లా ఉత్తరం నడిచి, ఉత్తరం నుంచి ఇట్లా పడమర రోడ్డు ఉంది, పడమర రోడ్లోకి వస్తుంది. పడమరే పెట్టుకోవచ్చు అన్నట్టయితే పడమర కొంతమందికి మరణస్థానం ఉంటుంది. పాప బాప మా అనే అక్షరాలు వాళ్ళకి ఇటు మరణస్థానం కనుక వాళ్ళని తీసుకొచ్చి ఇటు తూర్పు ఫేసింగ్ పెట్టి ఇటు నుంచి తీసుకొచ్చి ఇట్లా కలుపుతారు. అందువల్ల ఇవి జాగ్రత్తగా తెలుసుకోవాలి, ఏది మంచిది ఏది చెడ్డది అని. ఇది ఐదో పక్షం. ఇది తూర్పు ముఖం ఇల్లే, తూర్పు రోడ్డు ఉంది. ఇది ఆరో పక్షం కింద వేసుకుంటాం. అంటే ఈ వాకిలి తెచ్చి నీచ స్థానంలో తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇక్కడ పెట్టిన దానివల్ల ఈ మొత్తం నలభై అడుగులు లెంత్ ఉంటే ఇది ఇరవై అడుగులకి యువతలే వచ్చింది గేట్. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఉచ్చ భాగంలో ఇంకో గేట్ పెట్టుకోవాలి కంపల్సరీ. ఇది ఒక పద్ధతిగా రెమెడీ చేసుకునేది అనమాట. లేదు ఈ గేట్ని ఇక్కడ తెచ్చిపెట్టారంటే ఈ సగం దాటి యువతలకు కానీ గేట్ వస్తే ఒకే గేట్ సరిపోతుంది. ఈ రెండు పద్ధతుల్లో ఏది నచ్చినా అది మీకు అక్కడ ఉండే సౌకర్యాన్ని బట్టి, సైట్ని బట్టి, ఇక్కడ ఉండే సైట్ అంటే ఈ గేటు ఎట్టి పరిస్థితుల్లో కూడా సగం దాటి యువతలకు జరిగితే ఒక గేటే సరిపోతుంది. సగం దాటి ఇటు పక్క రైట్కి వచ్చినట్టయితే ఒక గేట్ చాలదు, రెండు గేట్లు పెట్టు. ఈ డోరు ఈ గేటు వరుసగా వచ్చేటట్టు చేసి సగం దాటి యువతలకు వచ్చేటట్టు చేసి ఉచ్చంగా వచ్చేటట్టు చేసినట్టయితే మీకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది. లేదు అటు చేయను కుదరదు అనుకునే వాళ్ళు ఇక్కడ ఒక పెద్ద గేటు పెట్టుకుంటే సరిపోతుంది. నీచంలో ఇంకో గేట్ కంపల్సరీ పెట్టుకోవాలి అది. అందువల్ల ఈ తప్పు చే ఇట్లాంటి ఉండేవాళ్ళని చాలా వరకు సరి చేశాను నేను. రీసెంట్గా నెల్లూరుకి ఇక్కడ దగ్గరలోని పడుగుపాడులో కూడా సెట్ చేశాను. చాలా సక్సెస్ఫుల్గా వచ్చింది, బాగుంటుంది. వాళ్ళు కూడా తెలుసుకున్నారు, వాళ్ళకు కూడా కంఫర్టబుల్గా వచ్చింది, కలిసి వస్తుంది అని కూడా చెబుతున్నారు.
ఇది కూడా తూర్పు ఫేసింగ్ ఇల్లే. తూర్పు తలుపు పెట్టుకున్నారు, తూర్పు ఆగ్నేయంలో గేటు పెట్టారు. ఇది తప్పు. ఇది నీచ పొజిషన్లో గేట్ వచ్చింది, ఇది తప్పు. ఇది ఎట్లాంటి పరిస్థితుల్లో వస్తుందంటే, ఇక్కడ రోడ్డు కాకుండా వేరే వాళ్ళ స్థలం వాళ్ళ అన్నదమ్ములు పంచుకునేది ఉండి ఇటు పక్క నుంచి దారి వచ్చినట్టయితే అట్లాంటప్పుడు ఇట్లాంటి సిచ్యుయేషన్ వస్తుంది. ఇది తర్వాత పక్షం, ఏడో పక్షం కింద వేస్తుంది. ఇది నీచం నడకే, అంత శ్రేష్టమైంది ఏం కాదు. మిగతా అన్నీ కూడా కింద బాగా నడుస్తున్నాం, ఇటు కింద బాగా నడిచాం, ఇటు ఉచ్చ బాగా నడిచాం, ఇటు ఉచ్చ బాగా నడిచాం. ఇది ఏడో పక్షం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటు గేట్ ఉందంటే అంత శ్రేష్టమైంది కాదు, ఇటు గేట్ వచ్చిందంటే అది శ్రేష్టమైంది, రెండో పొజిషన్కి వెళ్ళిపో. అది ఇది ఏడో పక్షంగా వేసుకోవాలి మార్కులు. అది ఫస్ట్ ఏది ఇవ్వాలంటే ఫస్ట్ది ఫస్ట్ ఇవ్వాలి, సెకండ్ సెకండ్, అట్లా ఆర్డర్గా పెట్టాను మీకు ఈజీగా తెలుసుకునేదానికి. ముందుది ముందే, వెనకది వెనకే. అది ఇల్లు రోడ్డుకునేది మంచి వాల్యూ ఉంటుంది ఎప్పుడు కూడా. వెనకుండి గొంతులో గుండా పోయేది కారు రాదు, మనుషులకి బండ్లు పోవడం కష్టం. అట్లాంటప్పుడు దీని వాల్యూ డౌన్ అయిపోతుంది. నువ్వు ఎంత పెద్ద ఇల్లు కట్టు, కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టినా దాని వాల్యూ డౌన్ అయిపోయినట్లే. రోడ్డుకి ఫేసింగ్ ఉండే ఇల్లు, రోడ్డులోకి గేట్ ఉండే ఇల్లు ఎక్సలెంట్. దానికి ఎన్ని కోట్లు పెట్టినా దండగా ఏం లేదు. అది ఇంకోటి చూద్దాం. ఇప్పుడు ఎనిమిదో పక్షం ఇల్లు చూద్దాం. ఇది తూర్పు facing, west west facing road. తూర్పు ఇల్లు కట్టాడు, తూర్పు ముఖంగా ఇల్లు కట్టాడు. ఇటు దక్షిణం పక్క వేరే వాళ్ళు స్థలం ఇస్తున్నారని ఒక ఐదు అడుగులు ఇటు కొనుక్కో ఇటు కొనుక్కొని ఇదేమో తక్కువైంది, ఇదేమో ఎక్కువైంది, ఇది ఒక దెబ్బ తగులుతుంది. ఇటు నుంచి ఇట్లా వచ్చి ఇట్లా తిరగటం, ఇది రెండో దెబ్బ తగులుతుంది. ఇది నీచంలో నుంచి బయటికి పోవడం, ఇది మూడో దెబ్బ తగులుతుంది. దెబ్బ మీద దెబ్బలు తగులుతుంటాయి అన్నమాట ఇట్లాంటి గేట్లు కానీ ఉన్నట్టయితే. ఎప్పుడు కూడా తూర్పు ఆగ్నేయం కానీ పడమర నైరుతి కానీ గేట్లు వచ్చేటట్టు పెట్టుకోనేకూడదు. అసలు పడమర స్థలం ఇస్తే కొనుక్కోకూడదు. కొనుక్కొని కలుపుకోవడమే పెద్ద తప్పు. దానికి తోడు అందులో గేటు పెట్టడం రెండో తప్పు. ఇటు స్థలం పెరగటం మూడో తప్పు. తప్పు మీద తప్పులు అన్నీ అక్కడే జరుగుతుంటాయి. ఇదివరకు హాయిగా ఇటు నుంచి ఇటు పోయేవాళ్ళు చిన్న గేటు పెట్టుకొని ఇక్కడ పెద్ద గేటు పెట్టుకోవచ్చు కదా, వీళ్ళు ఒక స్థలం ఇచ్చారు కదా అని కొనుక్కుంటారు. ఒకసారి ఇల్లు కట్టినాక ఇంక పక్కన పడమర కానీ ఇటు పడమర తట్టు కానీ దక్షిణ పక్క కానీ స్థలం ఇచ్చినా కొనుక్కోకూడదు. కొనుక్కుంటే అది నీచ పొజిషన్లో ఏదో ఒకటి డోర్లు ఏదో ఒకటి పెట్టేదానికి ఆస్కారం ఉంది, దెబ్బతినేదానికి ఆస్కారం ఉంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నైరుతిలో పడమర నైరుతిలో గేట్ అస్సలు పెట్టకూడదు. ఇది అన్నిటికంటే వరస్ట్ సిచ్యుయేషన్ అది. అందువల్ల ఎనిమిదవ సిచ్యువేషన్ అన్నమాట ఇది. ఇది వీలైన వరకు అవాయిడ్ చేయండి ఇట్లాంటివి.
ఇది తొమ్మిదో రకం దోషం, అతిపెద్ద దోషం అన్నమాట ఇది. ఇది నెల్లూరులోనే పెద్ద ఇండిపెండెంట్ హౌస్లు కడుతున్నారు, డూప్లెక్స్ హౌస్లు. ఇది ముందేమో నలభై అడుగుల రోడ్డు ఉంది, కానీ పెద్ద గేట్ ఇక్కడ పెడుతున్నాడు. వాళ్ళు ఏం చేస్తారంటే అండి, ఇటు బయట మెట్లు పెట్టరు, లోపలే డూప్లెక్స్ అని ఒక హాల్లో ఒక మూల పెట్టారనుకోండి, దాని కింద ర్యాక్ పెట్టుకోవచ్చు. వాడికి బేల్దారికి కానీ కాంట్రాక్టర్ కానీ ఇవ్వాలంటే స్లాబ్ టు స్లాబ్ రేటు తీసుకుంటారు వాళ్ళు. అందుకని వీళ్ళు బయట బండ పెంచరు, వాకిలి ముందు బండ పెంచరు, ఇటు పెంచరు ఇటు పెంచరు, కరెక్ట్గా అన్ని లోపలికి వచ్చేటట్టు సెట్ చేయాలనుకుంటారు వాళ్ళు. ఈ మెట్లు లోపలే పెట్టేస్తారు, బయటికి పెంపకం లేకుండా ఉంటుంది. తక్కువ రేటు కావాలి వాళ్ళకి, ఎక్కువ డబ్బులు కావాలి. అది ఇక్కడ ఏం చేస్తారు, గేటు పెద్ద గేటు ఇక్కడ పెట్టేస్తారు, చిన్న గేటు అటు పెడతారు. ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇల్లు కడతారు. వాళ్ళకి స్క్వేర్ ఫీట్ పెరిగితే కానీ డబ్బులు రావు. ఇక్కడ దాకా తీసుకుపోయి ఇల్లు కడతారు. ఇల్లు కూడా చాలా పెద్దది కడతారు. చూసేదానికి ఇల్లు ఎక్సలెంట్, కానీ ఒక్కరో vaastu తెలిసిన వాళ్ళని తీసుకుపోతే ఆ ఇల్లు అసలు కొనద్దట్టు. ఏమేమి తప్పులు చేశారో చూద్దాం. వాకిలి ఎదురు పెద్ద గేటు పెట్టాం, ఉచ్చ భాగంలో చిన్న గేటు పెట్టాం, ఇంట్లో పోగానే మరణమే సంభవం. ఇది కోటిన్నర రూపాయలు పెట్టి అమ్ముతున్నారండి రేట్. మినిమం నాలెడ్జ్ ఉండాలండి vaastu పరంగా. వాస్తవాన్ని చూపించుకొని జాగ్రత్త కట్టుకోవాలి. వాకిలి ఎదురు sump, sump తీసుకొచ్చి వాకిలి ఎదురు కట్టేస్తున్నారు. ఇంకా కొంతమంది septic tank కూడా తీసుకొచ్చి ఇంటి కింద బాత్రూమ్ కడుతుల్లో బాహ్యంలో వచ్చే బ్యాట్ బాత్రూమ్ కింద దాని కింద పెట్టేసి ఇంకా పెద్ద ఇల్లు చేస్తున్నారు. ఈ కొనుక్కునేవాడికి ఈ కొంతలన్నీ చూసుకోడు అసలు. ఇల్లు బాగుంది కదా, స్పేషియస్గా ఉంది, లగ్జరీగా ఉంది, మనం ఇరుక్కొని ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం, ఇది పెద్ద ఇల్లు దొరికింది, బాగుంది, పైన ఉన్నాయి రెండు బెడ్రూమ్లు, కింద బెడ్రూమ్ ఉంది అని ఇది ఒక్కటే చూస్తారు. కానీ జనాలు వాడు ఎక్కడ septic tank పెట్టాడు, ఎక్కడ ఇది పెట్టాడు, ఎక్కడ గేట్ పెట్టాడు, గేట్ ఉచ్చంలో పెట్టాడా నీచంలో పెట్టాడా, ఉచ్చంలో పెట్టింది పెద్ద గేట్ ఉందా లేదా, ఇది ఇవన్నీ ఆలోచించరు, ఎవరికి చూపించరు, ఎవరిని అడగరు సలహా, కొనేస్తారు, దెబ్బ తగులుతుంది. వాళ్ళు తెలుసుకునేటప్పుడు ఈ పుణ్యకాలం వెళ్ళిపోయి ఉంటుంది, ఒక మనిషి ప్రాణం కూడా పోయి. అందువల్ల ఈ జాగ్రత్త గమనించుకోండి. దానికోసమని ఇట్లాంటివి మీకు ఈ వీడియో ద్వారా మీకు ఎందుకు తెలియజేస్తున్నా అంటే, ఇట్లాంటి ఇళ్ళను అస్సలు కొనొద్దు. వాడు ఏం చేస్తాడు, దీని కిందే పార్కింగ్ పెడతాడు బండికి, బయటికి పెంపకం ఉండదు. ఇక్కడ ఈశాన్యంలో కట్ చేసేసి ఇట్లా ఇంటిని దీని కిందనే పార్కింగ్ పెడతాడు, పైన ఏమో బెడ్రూమ్ వేసేస్తాడు. అర్థమైందే మీకు? ఇదేంది మొత్తం స్లాబ్ టు స్లాబ్ వేసినా ఇదే ఎల్లో కలర్ ఉండేది వాడికి ఇచ్చేది, లేబర్కి ఇచ్చేది, లేదు కాంట్రాక్టర్కి ఇచ్చేది. అందువల్ల వాడు కారు కూడా దీంట్లోకి రావాలని చూస్తాడు, బయట పెడితే బయటికి మళ్ళీ పెంపకం డబ్బులు ఇవ్వాలి. అది నైంటీ పర్సెంట్ జనం ఇట్లా తయారు చేస్తున్నారు. ఇక్కడ వాకిలు ఎదురు ఇక్కడ sump పెట్టాడు, తర్వాత ఇక్కడేమో ఇంటి గేట్ గేట్ లోపలికి వచ్చేటట్టు పెట్టాడు. ఇక్కడ వస్తుంది గేటు, దీని తలుపు, ఇక్కడేమో పెద్ద గేటు. అంటే కార్లు రావాలని పెద్ద గేటు ఇక్కడ పెట్టాడు. ఈశాన్యంలో తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ మూడు అడుగులు రెండు అడుగులు ఉండేది చోటు, ఎక్కువ ఏం లేదు. ఇక్కడ తీసుకొచ్చి చిన్న గేటు, మనుషులు ఇటు వస్తుంటారు, ఇటేమో ఇది పోతుంటారు. దీని పెద్దది మంచి స్టీల్ది బ్రహ్మాండం కనపడేటట్టుగా జనాలకి జిగేలు కనిపించేటట్టుగా పెట్టాడు ఈ గేట్. స్లైడింగ్ చేసుకోవచ్చు, ఊరికట్టు నెడితే వెళ్తుందిరా బాగుందిలే అని కొనేస్తుంది. కొన్న తర్వాత కానీ తెలియదు ఈ గుంట దెబ్బ తగులుతుంది, తర్వాత ఈ దెబ్బ, ఈ రెండు దెబ్బలు మనిషి ప్రాణాన్ని కోలుకోలేనంత దెబ్బ కొడతాయి అనే సంగతి తెలుసుకోవాలి. ఇవి అస్సలు ఎట్టి పరిస్థితులు ఎలాగానే ఉందంటే ఆ ఇల్లు కొనబాకండి దయచేసి. నువ్వు పార్కింగ్ చేయలేవు అక్కడ. ఇక్కడే మూడు అడుగులే ఉంటుంది, కారు రాదు లోపలికి. పైన పెద్ద గేట్ కంపల్సరీ పెట్టుకోవాలి. ఒకవేళ పెట్టుకునే పని అయితే ఈ గేట్ తీసేస్తే సరిపోతుంది, చేసుకోవచ్చు అది. అది అట్లా చేసుకొని తయారు చేసుకోవాలి. ఎట్లా ఏంటి అనేది పూర్తిగా వాస్తుశాస్త్ర నిపుణులను సంప్రదించాలి. సంప్రదించి చేసుకుంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మళ్ళీ ఒకటి తీస్తారు, ఇంకో చోట దెబ్బ పెడతారు. తర్వాత ఇక్కడ పెద్ద గేట్ ఒకటే సరిపోతుంది, ఉచ్చంలోనే ఉంది కాబట్టి అది. కాబట్టి ఈ గేట్ని చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇలా ఇల్లు ఉన్నట్టయితే దాంట్లో ఇమ్మీడియట్గా చేంజ్ చేసుకోండి. ఇల్లు కొన్నా కానీ మీరు ఆ ఇంట్లో చేరద్దు, చేరారంటే దెబ్బ తగులుతుంది ఖచ్చితంగా. హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తున్నా. ఇట్లా దెబ్బ తగిలిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే దీంట్లో కామెంట్ చేయండి, పబ్లిక్ కూడా తెలుస్తుంది, ఓహో దీనివల్ల దెబ్బ ఉందేమో అని. అందువల్ల దెబ్బ తగిలిన వాళ్ళు దెబ్బ తగిలిన వాళ్ళకి ముందు కొంత డైరెక్షన్ ఇవ్వాలి, కనీసం మన బాధ్యతగా. ఇప్పుడు నా బాధ్యతగా ఎవరు ఇట్లాంటి దెబ్బలు తగలకూడదని నా ఉద్దేశంతో నేను ఈ వీడియో తీస్తున్నా. ఎవరికైనా తగిలిగానే ఉన్నట్టయితే అనుభవం మీద వాళ్ళు చెప్పేది పబ్లిక్ కూడా వింటారు. నేను చెప్పేది అనుభవం మీదనే, కానీ వాళ్ళు డైరెక్ట్గా పార్టీ వాళ్ళు చెప్పేది ఇంట్లో అనుభవించిన వాళ్ళు, ఆ ఇంట్లో మరణం జరిగిందని చెప్పేవాళ్ళు, వాళ్ళు చెబితే ఇంకా కూడా అథెంటికేటెడ్గా ఉంటుంది. ఇప్పుడు కొంతమంది ఉంటారు vaastu మూఢనమ్మకం ఇది ఇది అని అంటుంటారు. వాళ్ళకి ఈ రియల్గా సఫర్ అయిన వాళ్ళు కనుక పెడితే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా పెట్టినట్టయితే వాళ్ళని కాంటాక్ట్ చేసి నిజమా కాదా అని కూడా కన్ఫర్మ్ చేసుకుంటారు వాళ్ళు. అట్లాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఇంకెవరు కూడా దెబ్బ తినకుండా ఉంటారు. అందువల్ల ఈరోజు మనం తూర్పు ముఖం ఇంట్లో తొమ్మిది రకాల ఇబ్బందులు ఏమేమి వస్తాయి అనే సంగతి మొత్తం మనం తెలుసుకున్నాం. చాలా జాగ్రత్తగా విపులంగా తెలుసుకున్నాం. ఈ తప్పులు ఎవరు చేయొద్దని, ఇది అందరికి ఉపయోగించాలని, ఇలా కట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి పూర్తిగా ఈ వీడియోని షేర్ చేసి తర్వాత వాళ్ళకి అందరికి కూడా ఈ విషయం తెలియజేయాలని, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా ఇది నచ్చినట్టయితే నేనేమన్నా వీడియోని కరెక్ట్గా అన్నీ కూడా పిన్ పాయింట్గా చెబుతున్నా, షేపుతో సహా అన్ని ఇస్తున్నా. కాబట్టి మీరు అందరు కూడా దీన్ని ఈజీగా తెలుసుకోవచ్చు, పెద్ద కష్టం ఏం లేదు. ఇవన్నీ కూడా పాటించి ఇటు పక్క చిన్న గేట్ ఉంటే ఇమ్మీడియట్గా తీసేయండి. అది ఇక్కడ వాకిలు ఎదురు సంపులు ఏమైనా ఉన్నట్టయితే ఇమ్మీడియట్గా తీసేయండి. దోషాలు మెయిన్ దోషం పోద్ది, ప్రాణం పోయే దోషం పోద్ది. మిగతా ఇంట్లో ఏమన్నా ఒకటి ఎరసరి చేసుకోవచ్చు. అది thank you one and all for watching this video. నేను మీ Elsuri Rammohan Rao, retired principal, government polytechnic, Nellore.
మీ.